కేంద్ర బడ్జెట్లో 2 లక్షల కోట్లు కేటాయించి పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం నల్గొండలోని జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ పీడీ కార్యాలయం ముందు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా telangana వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి నారి ఐలయ్య మాట్లాడారు. కేంద్ర బడ్జెట్లో 2 లక్షల కోట్లు కేటాయించి పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం నల్గొండలోని జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ పీడీ కార్యాలయం ముందు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా telangana వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి నారి ఐలయ్య మాట్లాడుతూ పోరాటాల ఫలితంగా వచ్చిన ఉపాధి హామీ చట్టాన్ని కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నీరుగార్చి నిర్వీర్యం చేస్తుందని, చట్టాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉపాధి కార్మికులపై ఉందని పిలుపునిచ్చారు. పెండింగ్ బకాయిలు చెల్లించాలి, ఉపాధి హామీ సిబ్బందిని పర్మనెంట్ చేయాలని, ప్రతి కుటుంబానికి 200 రోజులు పని కల్పిస్తూ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా 600 రూపాయలు దినకూలి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం సమస్యలపై జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ పీడీకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం మహిళా కూలీల జిల్లా కన్వీనర్ దండంపల్లి సరోజ, రాష్ట్ర కమిటీ సభ్యుడు కత్తుల లింగస్వామి, కంబాలపల్లి ఆనంద్, డి రవి నాయక్, జిల్లా ఉపాధ్యక్షులు గండమల్ల రాములు, మన్యం భిక్షం, చెరుకు పెద్దలు, జిల్లా సహాయ కార్యదర్శులు కందుకూరి కోటేష్, చింతపల్లి లూర్దు మారయ్య, ఉడుగుండ్ల రాములు, సుకన్య, జోగు లక్ష్మయ్య, గోలి నరసింహ, దుండు నాగరాజు, శ్రీను, రత్నం యాదయ్య, సత్యం, నరేష్, అంజయ్య, తులసి, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
కిట్టు దవాఖాన కిట్టు వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం.
నారి ఐలయ్య వ్యవసాయ కార్మిక సంఘం నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఉపాధి హామీ చట్టానికి కేంద్ర బడ్జెట్లో 2 లక్షల కోట్లు ప్రతి సంవత్సరం కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు చట్టం వచ్చిన నాటి నుండి సేవ చేస్తున్న ఉపాధి హామీ సిబ్బందిని పర్మనెంట్ చేయాలనేది రెండో డిమాండ్గా ఉంది. మూడోది, ప్రతి కుటుంబానికి 100 రోజుల నుండి 200 రోజులకు పని దినాలు పెంచాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా రోజు కూలు కొలతలు లేకుండా 600 రూపాయలు కూలి ఇవ్వాలనేది ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. పని చోట సౌకర్యాలు కల్పించాలి. కానీ ఎర్రటెండలో పనిచేస్తున్న వ్యవసాయ కార్మికులకు నీడ సౌకర్యం లేదు, నీళ్ల సౌకర్యం లేదు, దెబ్బ తాకితే మెడికల్ కిట్టు పెట్టే పరిస్థితి కూడా లేదు. అందుకే పనిచేసే చోట సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. ఈ ప్రభుత్వం కూడా 1894 జీవోని తీసుకురావడం అనేది జరిగింది. ఈ గ్రామ పంచాయతీ ద్వారా పంచాయతీ సెక్రటరీలు ఈ నిర్వహణ బాధ్యత తీసుకోవాలి. ఎక్కడ కూడా తీసుకోవడం లేదు, చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. నిర్లక్ష్యంగా ఉన్న అధికారులపైన చర్య తీసుకోవాలని కూడా telangana వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. వ్యవసాయ రంగంలోకి యంత్రాలు రావడంతో గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ పేదలకు పని దినాలు తగ్గిపోయినవి. కాబట్టి ఉపాధి హామీ చట్టం తప్ప మరొక మార్గం లేదు. ఉపాధి హామీ చట్టాన్ని సక్రమంగా అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉన్నాయి.
అట్లాగే కేరళ ప్రభుత్వం 15% ఆ రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించి 700 రూపాయల కూలీ కొలతలు లేకుండా ఇస్తుంది. telangana లో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం, అయ్యా వ్యవసాయ పేదల కష్టాలన్నీ తీరుతాయని మేము భావించాము. నువ్వు వస్తే నువ్వు ఎన్నికల్లో వాగ్దానం కూడా ఇచ్చావు, 2500 రూపాయలు ప్రతి వ్యవసాయ కార్మికుడికి ఇస్తానని చెప్పావు. 7 నెలలు గడిచినా నేటికి ఏ ఒక్క కుటుంబానికి ఏ ఒక్క వ్యవసాయ కార్మికుడికి నయా పైసా ఇవ్వలేదు.